కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని వివేకానంద చౌక్ దగ్గరలోని సెల్ పాయింట్ దుకాణంలో ప్రమాదవశాత్తు కరెంట్ షార్ట్ సర్క్యూట్ తో షాప్ లో మంటలు.
ఇసుక ఇసుక లేదు ఇసుక. ఇంకా ఏం కాదు, వాళ్ళు వస్తారు. గ్లాస్ గ్లాస్ దూరం ఉండు, దూరం ఉండు, దూరం ఉండు.
ఒకే ఆటోలో ఇరవై మూడు మంది స్కూల్ పిల్లలను కూర్చోబెట్టి తీసుకెళ్తున్న ఆటో డ్రైవర్. పసిపిల్లల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఆటో డ్రైవర్. నాగర్ కర్నూలు పట్టణ కేంద్రంలో ఒకే ఆటోలో ఇరవై మూడు మంది విద్యార్థులను తీసుకెళ్తుండగా అడ్డుకుని ఆటో సీజ్ చేసిన ట్రాఫిక్ పోలీసులు. విజయవాడలో మావోయిస్టుల కలకలం. పెనమలూరు స్టేషన్ నుంచి మావోయిస్టులను విజయవాడ కమాండ్ కంట్రోల్ కు తరలిస్తున్న పోలీసులు. పుట్టపర్తిలో శ్రీ సత్యసాయి బాబా పవిత్ర మందిరం మరియు మహాసమాధిని సందర్శించి నివాళులు అర్పించిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. కార్యక్రమంలో పాల్గొన్న సీఎం చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్. భగవాన్ శ్రీ సత్యసాయి శత జయంతి సందర్భంగా ప్రత్యేక నాణెం, స్టాంపులను ఆవిష్కరించిన ప్రధాని మోడీ.
साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि।
प्रधानमंत्री Narendra.
Thank you, ma'am, for your very We thank our Honorable Prime Minister.
A P మంత్రిగా ఉంటూ తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ పై నీచంగా వ్యాఖ్యలు చేసిన మంత్రి వాసంశెట్టి సుభాష్. టీఆర్ఎస్ గద్దముక్కు పంతులుగాడు గద్దముక్కుగాడు అంటూ నీచంగా మాట్లాడిన మంత్రి. టీడీపీ నేతలు పక్కవారికి నీతులు చెప్తారు, వారు మాత్రం ఎవరైనా ఎన్ని బూతులు అయినా తిట్టొచ్చా అంటూ ప్రశ్నించిన బీఆర్ఎస్ శ్రేణులు.
అలాగే హైదరాబాద్ లో మన సోదరులు శెట్టిబల్జగా పుట్టి ఇక్కడ మన బంధువులే హైదరాబాద్కి వెళ్ళి సెటిల్ అయ్యారు. ఆ టిఆర్ఎస్ గెద్దముక్కు పంతులు ఉన్నాడు. ఆ గెద్దముక్కు పంతులు గాడు శెట్టిబల్జీల్ని ఓసీల్లో కలిపారు. మరి ఆ ఓసీల్లో కలపడం వల్ల కొన్ని వందల జీవితాలు, వేల జీవితాలు నాశనం అయిపోతా ఉన్నాయి. భావితరాల భవిష్యత్తులు పాడవుతాయి, పాడైపోతా ఉన్నాయి. మరి మన నాయకులు సమర్థవంతంగానే పోరాడుతూ ఉన్నారు.
శబరిమలలో అపచారం, పోలీసు అసభ్యకర సైగలు చేశారని భక్తుల ఫిర్యాదు. శబరిమలలో ఏపీ పశ్చిమ గోదావరి జిల్లా స్వాములకు అవమానం. క్యూ లైన్ ఎక్కడా అని కేరళ పోలీసులను ఆంధ్ర స్వాములు అడిగితే ఆ పోలీస్ అధికారి ప్యాంట్ జిప్ ఓపెన్ చేసి సైగలు చేశాడని వాపోయిన స్వాములు. స్వాములు ఆందోళనకు దిగడంతో అధికారిని పక్కకు పంపిన ఆలయ సిబ్బంది.
నా పేరు నాగబాబు అండి. ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరి జిల్లా ఉండి అండి. నేను దర్శనానికి వచ్చానండి. వస్తుంటే ముందు బంగారు మెట్లు ఎక్కి అలా వెళ్ళానండి. తిరిగి వస్తే మళ్ళీ ఇటు వచ్చాను. ఒక ఆఫీసర్ వచ్చి దర్శనం అవ్వలేదని అంటే జిప్పిప్పు చూపిస్తున్నాడండి.
క్యూ లైన్ ఎక్కడా అని అడిగినందుకు మన తెలుగు వాళ్ళని అసభ్యంగా ప్రవర్తించారు ఇక్కడ కేరళ గవర్నమెంట్ అయినా ఒక పోలీస్ అయినా. ఆ పోలీసుని మనం ఎవరో ఎక్కడా అని అడుగుతుంటే ఆయన దొడ్డిదారిన బయటకు పంపేసి ఆయన లేరు, మీకు ఇంకా మీకు స్పెషల్ దర్శనం మీకు ఇప్పిస్తాం, దర్శనం కోసం మనం వచ్చామేంటండి మనం.
మున్సిపల్ కార్పొరేషన్ లో ఏసీబీ సోదాలు. నిజామాబాద్ టౌన్ ప్లానింగ్ విభాగంపై ఏసీబీ అధికారుల తనిఖీలు. కార్యాలయంలో రికార్డులు, ఫైళ్లను స్వాధీనం చేసుకున్న అధికారులు అక్రమాలు, లంచాలపై ఫిర్యాదుల నేపథ్యంలో సోదాలు జరుగుతున్నట్టు సమాచారం.